ఓం గురుభ్యో నమః. ఓం మహాగణపతియే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆత్మీయ సాధకులారా, ఈరోజు మనం అదృష్టాన్ని మరియు సకల భౌతిక సుఖాలను, అంటే మనం జీవించి ఉన్నంతకాలం ఈ భూమి మీద సర్వ సుఖాలను ప్రసాదించే కామాఖ్య భాగ్యవృద్ధి మంత్రము గురించి ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మంత్రం వలన ముందుగా కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుని తర్వాతను మంత్ర సాధన విషయాలను తెలుసుకుందాం. ఈ మంత్ర సాధన వలన మన జన్మజాతకంలో బలహీనముగా ఉన్నటువంటి అదృష్టం బలపడి మనకు అదృష్ట బలం పెరుగుతుంది. జీవితంలో ఎప్పుడూ నిరాశ, నిస్పృహ ఉన్నటువంటి వాళ్ళకి ఆనందము, శ్రేయస్సును ప్రసాదించి ప్రతి పనిలో కూడా విజయం సాధింపు చేస్తుంది. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. అంతంత మాత్రముగానే ఉన్న మీ ఆర్థిక పరిస్థితి క్రమేణా మెరుగుపడుతుంది. అంటే ఆర్థికంగా మీరు వృద్ధిలోకి వస్తారని అర్థం. అందుకు అడ్డంగా ఉన్నటువంటి ఏవైనా పనులుంటే వాటిని తొలగిస్తుంది. దాని వలన మీకు సానుకూల శక్తి పెరుగుతుంది. ఫలితముగా మానసిక ప్రశాంతత మరియు ఆనందం ఏర్పడుతుంది. మీకు తెలిసి తెలియక ఉన్నటువంటి శత్రువులు మీ కార్యాలకు ఏవైనా అడ్డంకులు కలిగిస్తుంటే వాళ్ళని తుదముట్టిస్తుంది, అనుమానమే లేదు. ఫలితంగా మీకు దేవత పట్ల విపరీతమైన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇక అన్ని రకాల ఇబ్బందుల నుండి అమ్మ మమ్మల్ని కాపాడుతుంది. ఇదే కాకుండా మీరు వృత్తి వ్యాపారాల్లో ఉంటే కొత్త కొత్త అవకాశాలను మీకు కలిగిస్తుంది. ఆధ్యాత్మికంగా మంచి పురోగతి ఉంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. అన్నింటికి మించి ఈ మంత్ర సాధన చేయడం వలన మీకు, మీ వలన మీ కుటుంబానికి మంచి దైవ బలం పెరుగుతుంది. ఇక మీ జన్మ జాతకంలో మీరు ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నటువంటి కార్యక్రమాలు కొన్ని మీకు అంది అందనట్టుగా దూరంగా వెళ్ళిపోతున్నటువంటి కార్యక్రమాలను కూడా మీకు మంచి సత్ఫలితాలు వచ్చేటట్టు చేస్తుంది. ఇక అవి ఇది అని కాదు, అన్నింటికి మించి అమ్మకి మనం నమ్మకంగా సేవిస్తే ఈ భూమి మీద మీరు బ్రతుకున్నంత కాలం మీకు కావలసినటువంటి సకల సౌకర్యాలు, భోగభాగ్యాలు అమ్మ మీకు అడగకుండానే అందిస్తుంది. అంతటి కరుణామూర్తి ఈ మాత. మరి ఇంతటి దయాత్ర హృదయం కలిగినటువంటి ఈ జగన్మాత మంత్ర సాధన ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎవరెవరు చేయాలో తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని స్త్రీ పురుషులు ఎవరైనా చేసుకోవచ్చు. అయితే 20 సంవత్సరాలు పైబడినటువంటి స్త్రీ పురుషులు మాత్రమే ఈ మంత్ర సాధన చేయాలి. ఈ విషయం గమనించగలరు.
ఎందుకంటే 20 సంవత్సరాల లోన ఉన్నటువంటి వారు దయ ఉంచి ఈ మంత్ర సాధన జోలికి రావద్దు, ఇది గమనించగలరు. ఇకపోతే మంత్ర సాధన అనేది మన ఇంట్లోనూ ప్రారంభించుకోవచ్చు. మంత్ర సాధనకు మీరు ఎరుపు రంగు దుస్తులను ధరించాలి. అలాగే ఎర్రని ఒత్తితో ఒక నెయ్యి దీపాన్ని మీ పూజా మందిరంలో ఏర్పరచుకొని కొద్దిగా అక్షతలు పట్టుకొని ముందుగా వినియోగ మంత్రాన్ని చదవాలి. వినియోగ మంత్రంలో శ్రీ కామాఖ్యాయ దేవ్యాయ నమః కళ్యాణి ప్రస్థ వినియోగే యజతే అని వినియోగ మంత్రాన్ని చదువుకొని అక్కడ ఉన్నటువంటి మీ చేతిలో పట్టుకున్నటువంటి అక్షతలను మీరు ఏ కోరిక కొరకు అమ్మవారు కోరుకుంటున్నారో ఆ మనసులో స్మరించుకుని ఆ అక్షతలను ఆ దీపం దగ్గర విడిచిపెట్టండి. ఇక మీరు జపానికి కూర్చునే ముందు, వినియోగం చెప్పాక జపం ప్రారంభించే ముందు ఈ మంత్ర సాధన చేసేటప్పుడు మీకు చాలా అడ్డంకులు వస్తాయి. ఆ అడ్డంకులు రాకుండా ఉండడానికి మీ చుట్టూ 10 దిక్కుల దిగ్బంధనం చేసుకోవడానికి ఒక దిగ్బంధన మంత్రాన్ని కూడా చెప్తాను. ఆ మంత్రాన్ని మీరు 10 సార్లు పఠించి 10 దిక్కుల వైపు మీరు ఆ అక్షతలను చల్లి తర్వాతను మీరు మూల మంత్ర సాధన చేయండి. ఇప్పుడు దిగ్బంధన మంత్రం. కామాఖ్యే సురక్షన్ సురక్షన్ భైరవి నేత్రి దిగ్బంధన్. ఆత్మీయ సాధకులారా, ఈ మంత్రాన్ని మీరు 10 సార్లు చదివి మీ చుట్టూ ఈ అక్షతలను చల్లుకోండి. ఇప్పుడు మూల మంత్రాన్ని సాధన చేయండి. మూల మంత్ర సాధన ఎన్ని రోజులు చేయాలి, ఎన్నిసార్లు చేయాలన్నది తెలుసుకుందాం. మూల మంత్రాన్ని కేవలం 20 రోజులు మాత్రం సాధన చేస్తే సరిపోతుంది. 20 రోజుల్లో కూడా ప్రతిరోజు కూడా 11 నిమిషాల పాటు మాత్రమే మీరు ఈ మంత్రాన్ని మనసులో పఠిస్తే సరిపోతుంది. అంతకు మించి అవసరం లేదు. మీకు ఇంకా అమ్మవారి పైన భక్తి విశ్వాసము ఇంకా మీకు సమయం ఉన్నట్లయితే మీరు చేసుకోవచ్చు. కానీ 11 నిమిషాలు సాధన చేస్తే సరిపోతుంది. ఈ 11 నిమిషాలు సాధన చేసేటప్పుడు మీరు కళ్ళు తెరచి దీపం వైపు చూస్తూ దీపాన్నే అమ్మవారుగా భావించి మీరు మంత్ర జపం అనేది మానసికంగా జరపాలి. ఈ మంత్ర సాధనకు ఎటువంటి విగ్రహాలు, ఫోటోలు అవసరం లేదు. దీపాన్నే అమ్మవారుగా మీరు భావించుకోవాలి. ఇకపోతే నైవేద్యముగా ఏవైనా తీయని పండ్లను అక్కడ సమర్పించండి. జపానంతరం నివేదన చేయండి. నైవేద్యం సమర్పయామి అని చెప్పండి. చెప్పి దూపదీప నైవేద్య హారతలు ఇచ్చాక ఆ నైవేద్యాన్ని జపానంతరం మీరే ప్రసాదంగా స్వీకరించండి. ఇతరులకు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు.
అయితే ఈ మంత్ర సాధన చేసేటప్పుడు మరి ఎటువంటి నియమాలు పాటించాలి అని అంటే, మీ ఇల్లు ఈ 20 రోజులు పరిశుభ్రంగా ఉండాలి. ఉదయము సాయంత్రం మీ ఇంట్లో మంచి సువాసన కలిగినటువంటి ధూపాన్ని వేయాలి. మీరు ఎరుపు రంగు దుస్తులను ధరించాలి. అలాగే ఎరుపు రంగు పువ్వులతోనే మీరు పూజను చేయాలి. అలాగే మందు తాగకూడదు, మాంసం తినకూడదు, పొగ త్రాగకూడదు, పరపురుష పరస్త్రీ వ్యామోహం మనసులోనికి రాకూడదు. ఈ నియమాలతో పాటు మీరు ఎట్టి పరిస్థితిలో కూడా ఈ మంత్ర సాధన చేస్తున్నట్లు ఎవరికి చెప్పకూడదు. కేవలం 20 రోజులు మాత్రమే ఈ మంత్ర సాధన, గుర్తెరగండి. ప్రతిరోజు కూడా 11 నిమిషాలే మంత్ర సాధన. ఉదయం పూట మాత్రమే చేయాలి, సాయంత్రం పనికిరాదు, గుర్తెరగండి. ఇకపోతే ఈ మంత్ర సాధన 20 రోజులు పూర్తయిన తరువాతను అక్కడ మీకు 18వ రోజు నుంచే అమ్మవారు ఏదో ఒక రూపంలో మీ ఇంట్లో దర్శనమివ్వడం జరుగుతుంటుంది. అంటే ఒక చిన్న పిల్లల రూపంలోనూ, లేదనుకుంటే ఒక 9 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఆడపిల్లల రూపంలో మీ కళ్ళలోకి రావడము, లేదంటే ఎప్పుడూ మీ ఇంటికి రానటువంటి చిన్న చిన్న పిల్లలు మీ ఇంట్లోకి రావడం, తిరగడం ఇలాంటివి జరుగుతుంటాయి. ఇకపోతే మీకు పరంపదించినటువంటి అంటే గతించినటువంటి మీ పితరులు, అంటే మీ తాతలు, అమ్మమ్మలు, నాన్నమ్మలు, ముత్తాతలు ఇలాంటి వాళ్ళు మీకు స్వప్నాల్లోకి దర్శనమివ్వడం, చనిపోయిన మీ పెద్దలు ఎవరైనా మీకు స్వప్న దర్శనాలు కలిగించడం, లేదా అమ్మవారే గ్రామ దేవత రూపంలోనూ మీకు దర్శనమివ్వడం అనేది జరుగుతుంది. ఇకపోతే ఈ సూచనలు అందుతున్నాయి అని అంటే మీకు మంత్రం బాగా సిద్ధిస్తుంది అని అర్థం. ఒకవేళ మీరు 20 రోజులు అయిన తర్వాత మీకు ఫలితాలు కానీ ఏమైనా ఆలస్యంగా ఉంటే అలా ఉండవు, ఫలితాలు చాలా బాగా వస్తాయి. చాలామంది సాధన చేసి అద్భుతమైనటువంటి విజయాలను సాధించారు. కానీ ఒకవేళ ఏమైనా మీ జన్మజాతకంలో పాపకర్మలు ఎక్కువగా ఉండి మీకు కొద్దిగా 20 రోజులు దీక్ష అప్పటికి కొన్ని ఫలితాలు కొద్దిగా ఆలస్యమైతే ఒక 5 రోజులు విరామం ఇచ్చి మరలా మరొక 20 రోజులు చేయండి. రెండవసారి చేసేటప్పటికి మీ ఊహకు అందనటువంటి అద్భుతమైన ఫలితాలు మీకు అమ్మవారు అందిస్తారు. అంటే మీ జన్మ జాతకంలో ఉన్నటువంటి పాపకర్మలు తొలగిపోతున్నాయని అర్థం అన్నమాట. ఆత్మీయ సాధకులారా, ఇప్పుడు మంత్రాన్ని మీకు నేను ఉపదేశిస్తాను. వెన్ను నిటారుగా ఉంచి తూర్పు ముఖముగా కూర్చుని నాతో పాటు మంత్రాన్ని 3 సార్లు పఠించండి. ఇదే మీకు గురోపదేశం.
మంత్రం ఓం క్లీం క్లీం కామాఖ్య సుఖ సౌభాగ్య భాగ్యవృద్ధిం దేహి దేహి స్వాహ. ఆత్మీయ సాధకులారా, ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు 11 నిమిషాల పాటు 11 నిమిషాలలో ఎన్నిసార్లు మీరు మానసికంగా జపం చేయగలుగుతారో అన్నిసార్లు చేయండి. తర్వాతను మీ మంత్ర జపం పూర్తయ్యాక మీ దైనందిన కార్యక్రమాలు చేసుకుంటూ మానసికంగాను ఈ మంత్ర జపాన్ని చేస్తే మరింత శక్తి మీకు అమ్మవారి యొక్క అనుగ్రహం వేగంగాను కలుగుతుంది. పైన నేను చెప్పిన విషయాలన్నీ జాగ్రత్తగా గమనించుకొని మంత్ర సాధనను చేయండి. ఇక మంత్ర దీక్ష అనేది పూర్తయిన తర్వాతను మీకు వీలు కుదిరితే మీ గ్రామాల్లో సమీపంలో ఎక్కడైనా ఉన్నటువంటి గ్రామదేవత, మీ గ్రామదేవత ఆలయానికి కానీ, లేదా మీ కులదేవత ఆలయానికి కానీ, లేదా మీ గ్రామంలో ఉన్నటువంటి ఏ దేవీ దేవత ఆలయాల్లోకైనా ఒకసారి 21వ రోజు నాడు వెళ్ళి మీకు కలిగినటువంటి పండు ఫలము నైవేద్యంగా చెల్లించుకొని ఒక నమస్కారం పెట్టుకుని తప్పులుంటే క్షమించమని ఒక క్షమాపణ చెప్పుకొని వచ్చేయండి, సరిపోతుంది. ఈ విధంగా మీరు మంత్ర సాధన చేసి మీ జన్మజాతకంలో బలహీనముగా ఉన్నటువంటి అదృష్టాన్ని బలపరుచుకొని బ్రతికున్నంత కాలము సకల భోగభాగ్యాలతో మీరు మీ కుటుంబము వర్ధిల్లాలని కోరుకుంటూ సదా లోకక్షేమం కోరుకుంటూ మీ స్వామి త్రిపురానందనాథ. ఓం శ్రీమాత్రే నమః.